Yemen దేశానికి చెందిన houthi rebels ఎందుకు ఎర్ర సముద్రం టార్గెట్ గా దాడులు చేస్తున్నారు? దాడులకు వినియోగిస్తున్న ఆయుధ సరంజామా అక్రమంగా పొందినవేనా? దీనిపై బ్రిటన్ చెబుతున్నదేంటి? సముద్ర రవాణాపై తన పట్టు నిరూపించుకోవాలని houthi rebels ఎందుకు భావిస్తున్నారు? Let's watch.
Yemen ప్రపంచంలోని అత్యంత పేద దేశాల్లో ఒకటి. షియా ముస్లింలకు చెందిన హౌతీ తిరుగుబాటుదారులు రాజధాని సనాను ఆక్రమించుకున్న తర్వాత ఆ దేశంలో పరిస్థితులు అస్తవ్యస్తంగా మారాయి. 2014 నుంచి కొనసాగుతున్న అంతర్యుద్ధం ఆ దేశాన్ని పూర్తిగా ధ్వంసం చేసింది. హౌతీ తిరుగుబాటుదారులకు వ్యతిరేకంగా సౌదీ అరేబియా నేతృత్వంలోని కూటమి చేపట్టిన దాడులతో ఆ దేశం మరింత కష్టాల్లో చిక్కుకుపోయింది. పేదరికం విపరీతంగా పెరిగిపోయింది. అయినప్పటికీ వెనక్కి తగ్గని హౌతీలు వారి బలాన్ని ప్రపంచానికి నిరూపించుకునేందుకు నవంబర్ నుంచి ఎర్ర సముద్రంలో వెళుతున్న వాణిజ్య నౌకలపై దాడులు చేస్తున్నారు. ఈ దాడులపై వెనక్కి తగ్గాలని అమెరికా, దాని మిత్ర దేశాలు హౌతీ తిరుగుబాటుదారులను హెచ్చరించాయి. అయినప్పటికీ houthi rebels వెనక్కి తగ్గలేదు. దీంతో ప్రస్తుతం అమెరికా, బ్రిటన్ సైన్యాలు హౌతీ తిరుగుబాటుదారులున్న యెమెన్ స్థావరాలపై దాడులు చేపట్టాయి. ఇక ఈ ఘర్షణలు ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు పెనుముప్పుగా మారనున్నాయి. హౌతీలు అడ్డుకుంటున్న సముద్ర రవాణాలో ఎక్కువ భాగం వారి నియంత్రణలో ఉన్న సముద్ర ప్రాంతం వద్దే చేపడుతున్నారు. అక్కడే వారు తమ బలం, అధికారాన్ని చూపిస్తున్నారు. యెమెన్లో ఎక్కువ భాగం హౌతీల నియంత్రణలోనే ఉంది. యెమెన్ రాజధాని సనా ఆ దేశ ఉత్తర భాగం. ఎర్ర సముద్ర తీర ప్రాంతమంతా 2014 నుంచి వీరి ఆధీనంలో ఉంది. ఇదే వారికి బాబ్ ఆల్ మండెబ్ జలసంధిపై ఆధిపత్యాన్ని కల్పించింది. యూరప్ నుంచి ఆసియాకు చేరుకునేందుకు ఇదే సులువైన మార్గం. కానీ ఈ మార్గంలో వెళ్లే నౌకలపై ప్రస్తుతం హౌతీ తిరుగుబాటుదారులు దాడులు చేస్తున్నారు. ఈజిప్టులోని సూయజ్ నుంచి గల్ఫ్ ఆఫ్ ఎడెన్ను ఆనుకుని ఉండే బాబ్ ఆల్ మండెబ్ జలసంధి వరకు 1930 కిలోమీటర్ల పొడవున ఎర్ర సముద్రం ఉంది. హమాస్కు మద్దతుగా ప్రధానంగా ఇజ్రాయెల్కు వెళుతున్న సరుకు రవాణా నౌకలపై తాము ఈ దాడులు చేస్తున్నట్లు హౌతీలు చెబుతున్నారు. అయితే నౌకలపై ఇటీవల జరిగిన చాలా దాడుల్లో ఇజ్రాయెల్ నౌకలతో సంబంధం లేకుండా జరిగాయని విమర్శకులు అంటున్నారు. తమ సామర్థ్యాన్ని ప్రదర్శించేందుకు తాము సమర్థవంతమైన భాగస్వామి కాగలమని ఇరాక్కు నిరూపించుకునేందుకు ఈ దాడులను హౌతీలు చేపడుతున్నారని కూడా వాదనలు వినిపిస్తున్నాయి. హౌతీల తాజా దాడుల్లో క్రూయిజ్ క్షిపణులు, బ్యాలిస్టిక్ క్షిపణులు, డ్రోన్లు, సాయుధరహిత ఉపరితల నౌకలు ఉపయోగించారు.
ఇటీవల దాడుల్లో హౌతీలు చిన్న బోట్లు, హెలికాప్టర్లను వాడుతూ నౌకలను స్వాధీనం చేసుకునేందుకు ప్రయత్నించడం లేదా వాటిలోకి దూకడం చేశారు. యూఏవీలు లేదా కామికాజ్ డ్రోన్లుగా పిలిచే వాటిని హౌతీలు కాసెఫ్ డ్రోన్ల మాదిరి మోహరించి ఈ దాడులు చేపడుతున్నారు. సౌదీ అరేబియాపై దీర్ఘకాలికంగా సాగుతున్న ఘర్షణలో హౌతీలు వాడుతున్న లాంగ్ రేంజ్ సమదులను కూడా ఈ దాడుల్లో ఉపయోగిస్తున్నారు. Washington Institute for Near East Policy ప్రకారం హౌతీల వద్ద పలు నౌక విధ్వంసక క్రూయిజ్ క్షిపణులు ఉన్నాయి. 80 నుంచి 300 కిలోమీటర్ల రేంజ్లో ఈ క్షిపణులను ప్రయోగించవచ్చు. అంతేకాకుండా 300 కిలోమీటర్ల దూరం వరకున్న టార్గెట్పై కూడా ఈ నౌక విధ్వంసక క్రూయిజ్ క్షిపణులు దాడులు చేయగలవని ఇన్స్టిట్యూట్ చెప్పింది. వన్ వే డ్రోన్లు ప్రస్తుతం లెక్కలేనన్ని అందుబాటులో ఉన్నాయి. ఇవి చౌకైనవి, తేలికగా ఒక దగ్గర నుంచి ప్రయోగించడానికి వీలుగా ఉంటాయని తెలుస్తుంది. అయితే ఇవి చాలా నిదానంగా లక్ష్యాల వైపుకి సాగుతాయి. నౌక వాటర్ లైన్ పైనుంచి ఈ డ్రోన్లు దాడి చేస్తాయి. ప్రస్తుత ఘర్షణలో హౌతీలు తొలుత పేలుళ్ల పదార్థాలతో ఉన్న వన్ వే సాయుధరహిత ఉపరితల నౌకలను వాడినట్లు అమెరికా నౌకాదళం పేర్కొంది. సౌదీ ఫ్రీగేట్ ఆల్ మదినాహ్ పై దాడి చేసినప్పుడు 2017 జనవరిలో హౌతీలు యుఎస్వీలను వాడారు. 2020 మార్చిలో మరోసారి యెమెన్లో ఎడెన్ వైపుగా వెళుతున్న ఆయిల్ ట్యాంకర్పై దీని ద్వారా దాడి చేయడానికి ప్రయత్నించి విఫలమైనట్లు సౌదీ ప్రభుత్వం తెలిపింది. సౌదీ అరేబియా, యుఏఈపై దాడి చేసేందుకు హౌతీలు వాడిన క్షిపణి వ్యవస్థలు అక్రమంగా వారి చేతికి వచ్చినవి బ్రిటన్ ప్రభుత్వం 2023 ఫిబ్రవరిలో ఐరాస ముందు ఉంచింది. ఇరాన్ దక్షిణం వైపున సముద్ర జలాల్లో స్పీడ్ బోట్లతో ఆయుధాలు అక్రమంగా రవాణా చేసే స్మగ్లర్ల నుంచి రాయల్ నేవీ నౌక హెచ్ఎంఎస్ మాంట్రస్ 2022 మొదట్లో రెండుసార్లు ఆయుధ సామాగ్రిని స్వాధీనం చేసుకుందని బ్రిటన్ ప్రభుత్వం తెలిపింది. అలా స్వాధీనం చేసుకున్న వాటిలో భూతలం నుంచి గాల్లోకి ప్రయోగించే క్షిపణులు, భూతల లక్ష్యాలను ఛేదించే క్రూజ్ మిసైల్ ఇంజన్లు, క్వాడ్ కాప్టర్ డ్రోన్లు ఉన్నాయని బ్రిటన్ వివరించింది. యూకే, ఆస్ట్రేలియా, కెనడా, బహ్రెయిన్, హోలాండ్ల సహకారంతో అమెరికా దళాలు యెమెన్లో హౌతీ రెబల్స్కు చెందిన 16 ప్రాంతాల్లో 60కి పైగా దాడులు చేశాయి. కానీ ఏళ్లుగా హుతీలపై సౌదీ, దాని మిత్రదేశాలు చేస్తున్న దాడులు విఫలమవుతూనే ఉన్నాయని విశ్లేషకులు అంటున్నారు.